చేసుకోగలిగితేనే ప్రజాస్వామ్యంలో మనకు విలువ ఉంటుంది. ఇప్పుడు ఆరు సార్లు ఎట్టగలవగలిగాను. ఒక ఒక కాలంలో నాకు టికెట్ కూడా రాలే. అగ్రవర్ణాలు అంతా కలిసి నాకు టికెట్ రాకుండా చేసినప్పుడు ఇట్లా నామినేషన్ వేస్తే బంపర్ మెజార్టీతో గెలిచాను. ఆ గెలిపించే దాంట్లో మా మల్లన్న గారు కూడా ఉన్నారనే విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను తెలుగుదేశంలో మంచి ఊపులో ఉన్న కాలంలో తమ్ముడు తుర్కపల్లి మండలంలో మన విద్యార్థి కమిటీకి ఆయన అధ్యక్షుడుగా కూడా పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. సోదరులు, ఒక విషయాన్ని మీరు అంతా గమనించాలి. అసలు ఓటు విలువ ఎంత ఉందో ఒకసారి ఆలోచించారా? మన పేద ప్రజలు ఆలోచించగలుగుతున్నారా? ఆలోచన లేదు. ఒక ఓటు విలువ ఎంత అంటే నిన్న మొన్నటి దాకా కేసీఆర్ గారు ఉన్నారు, ఇవాళ ఎవరున్నారు? తప్పేయగమే. మరి రేపు ఇంకెవరైనా కావచ్చు. అంటే ఎవరు ఎవరు మారుస్తున్నది? ఓటు. అంబేద్కర్ ఇచ్చినటువంటి అవకాశం ఓటు. అది ఉన్నోనికైనా లేనోనికైనా ఎవరికైనా ఒకటే ఓటు. ఆ ఓటు వేయటం మనం తన్నులు తినటం, ఆ ఓటు వేయటం మనకు నష్టం జరుగుతుందని చెప్పటం, ఆ ఓటు వేయటం మన బాధలు ఇబ్బందులు అదే విధంగా ఉండటం. కారణం ఏంటి అంటే విచక్షణ లేకుండా ఎవరికంటే వాడికే ఓటేసి మనం అనేక రకాల చిక్కుల్లో పడుతున్న విషయాన్ని మీరంతా గమనించాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంత ఏకమైతే అసలు రాష్ట్రంలో జరగబోయేది ఏందో మీరే ఆలోచించండి. ఇవాళ అధికారం అనేది పెత్తందారుల చేతుల్లో పెట్టి ఇవాళ పేద ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్న విషయాన్ని మీరంతా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరిస్తున్న అధికారం అంటే మనమే ఇస్తున్నాం. మనం ఇవ్వటం వల్లనే ఈ పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి అధికారం ఆలేరులో నాకు ఐదు సార్లు ఇచ్చారు, తుంగతుర్తిలో ఒకసారి పోటీ చేసి గెలిచాను. ఆలేరు నియోజకవర్గంలో ఏ వ్యక్తి నన్ను అడుగు, ఏ పార్టీ వారిని అడుగు, ఎవరినన్ను అడుగు, మోత్కుపల్లి నరసింహులు మాకు దేవుడు అని చెప్తారు, మోత్కుపల్లి నరసింహులు మాకు టైగర్ అని చెప్తారు. కారణం మనం పనిచేసినటువంటి విధానం, ప్రజల మెప్పు పొందిన విషయంగా ఈ సందర్భంగా ఒక సందర్భంలో ఇండిపెండెంట్గా గెలిచిన విషయాన్ని మీరు మరొకసారి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. సోదరుల, ఏది ఏమైనా ఇవాళ మీరు అందరు ఇక్కడికి వచ్చారు. నిజంగా చెప్పాలంటే నా మనసులో ఉన్న మాట, నేను ఈ నలభై సంవత్సరాలలో చేస్తున్నటువంటి పోరాటం, ఏ వర్గాల మీద పోరాటం చేస్తున్నాడో నల్లగొండ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఏ అని అదిరించి బెదిరించి శక్తితోటి ముందుకు సాగినటువంటి ఏకైక నాయకుడు మోత్కుపల్లి. ముఖ్యంగా ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నా. ఒక సత్తా కలిగిన నాయకుడు మళ్ళా మా ఆలేరు నుంచే పుట్టాడు.
ఒక బలమున్న నాయకుడు, ఎవరినైనా సరే ఎదిరించే నాయకుడు, ఈ రాష్ట్రంలో ఏం జరగబోతున్నది, ఏం జరుగుతుందో ముందే చెప్పినటువంటి నాయకుడు, ఈ రాష్ట్రానికి బలై బడుగు బలహీన వర్గాల నాయకుడుగా గుర్తింపు పొంది ముందుకు సాగుతున్న నాయకుడు మన మల్లన్న గారు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఆల్తు ఫాల్తుగా అయితే నేను మీటింగ్ రాను. మోత్కుపల్లి నరసింహులు గారు తెలియకపోతే తెలుసుకోండి, ఆల్తు ఫాల్తుగా మీటింగ్ పెడితే నేను అసలు రాను. వంద సార్లు పిలిచినా రాను. ఏ పొరా నీ సంగతి నాకేం తెలియదు. కానీ ఆయన ఉపన్యాసాలు విన్నాక, ఆయన పోరాట పటిమ ఎమ్మెల్సీ సాధించుకున్నాక, సాధించుకోవడమే కాదు, ఏ మీ ఓట్లే వద్దా నాకు, నా బీసీల ఓట్లు చెప్పిన మొగోడు ఎవడన్నా ఉండా? సప్పుడు చేయరేమే, ఏ చేతులు లేబడి చెప్పడే ఉన్నాడా ఎవడన్నా? రాష్ట్రంలో ఎవ్వడు లేడు. బలహీన వర్గాలకు నేనున్నా. ఈ బలహీన సాకలి, మంగలి, కుమ్మరి, సా అన్ని కులాలకు ఈ విడదీసి చెప్పుడు కాదురా బాబు, బీసీ కులం అని చెప్పిన ఏకైక నాయకుడు గట్టిగా చెప్పొచ్చు కదా, తీన్మార్ మల్లన్న. మొత్తం కులాలు కలిపి బీసీ కులం, బీసీ కులం పేదల కులం అని చెప్పినటువంటి నాయకుడు మన తీన్మార్ మల్లన్న అనే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉన్నా నేను. నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, మా ప్రభాకర్ కూడా నాతో పాటు చదువుకున్నాడు, ఆయనకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయని చెప్తున్నాడు. సోదరులరా, వాస్తవంగా ఇవాళ ఈ మీటింగ్కు రావటానికి కారణం ఆయనకున్న సత్తాన్ని ఇంకా నిలబెట్టేందుకే నేను ఈ మీటింగ్కి వచ్చానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక మాట అంటే వెనుకకు పోయే పరిస్థితి కాదు. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా, ఇవాళ దళితుల్లో కూడా విపరీతమైన చైతన్యం వచ్చింది. ఇలా దళితులంతా కూడా ఎందుకు మనం నష్టపోతున్నాం, మనం ఓటు సరిగా వేయకపోవడం వల్లనే ఎవరికి వెయ్యాలనో వారికి వేయకుండా మనమే నష్టపోతున్నాం అనేటువంటి ఆలోచన ఇవాళ దళిత వర్గాల్లో వచ్చింది. ఈ దళిత వర్గాలు, ఎస్టీ వర్గాలు, బీసీ వర్గాలంతా ఐకమత్యం చేద్దాం, మల్లన్న కండగా నిలబెడదామని కూడా మరొకసారి సందర్భంగానే తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మల్లన్ననేదో ఏదో ఆలోచన చిన్నగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వారు మాట్లాడే మాటలన్నీ కూడా వింటే బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. మొన్న మిర్యాలగూడలో మీటింగ్ పెడితే కూడా బ్రహ్మాండంగా జనమంతా బహిరంగ సభను విజయవంతం చేశారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలకు కావాల్సింది విచక్షణ. ఓటు మన చేతుల్లో ఉన్నది, ఎవరికి వేద్దామనే ఆలోచన ఓటరుకు రావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా తీసుకురాగలిగినాడే మనకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉంటుందని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏమే వంద శాతంలో యాభై శాతం ఒక భాగం, మిగతా యాభై శాతంలో అన్ని వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరికీ ఒక భాగం. ఆ పైన ఉన్నటువంటి యాభై శాతంలో ఆరు శాతం ఉన్న వాళ్ళకి యాభై శాతమా, ఎనభై శాతం ఉన్న వాళ్ళకేమో సపడియరు యాభై శాతం, ఎనభై శాతం ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళకేమో యాభై శాతము, ఆరు శాతం ఉన్నోడికేమో యాభై శాతం. ఇది ఎంతవరకు కరెక్టే? చదువులేని కాలంలో అంటే నష్టపోయినాం, ఇలా చదువుకున్నాక కూడా నష్టపోతున్నామంటే ఇది బుద్ధి తక్కువ వేషమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. తిప్పి కొట్టవలసిన అవసరం ఉంది. దీన్ని ఎందుకు ఆలోచించలేరు నాయకులు? ఏ ప్రభుత్వమైనా మోసం ఎవరు జరుగుతుందంటే బీసీలు ఎస్సీలకే జరుగుతూ ఉన్నది, ఈ పేద వర్గాలకే అన్యాయం జరుగుతూ ఉన్నది. ఎందుకు జరుగుతూ ఉందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి కారణం ఏంటంటే మనం ఆలోచన చేయకపోవటం, మనం ఐకమత్యంగా లేకపోవటమే ఇవాళ దానికి కారణమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఒక్క మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా, నేను ఎవరి ఇంటికి పోయేటోని కాదే, ఎవరింటికి పోను, మీరు ఎవరన్నా అడుగురు. ఏ మధుసూదనాచారి గారు, నేను ఎవరింటికి పోను, నా విలువ నాకుంటేనే నేను పోతా తప్ప నేను ఎవరి దగ్గర పోయేటోని కాదు. కానీ తీన్మార్ మల్లన్న ఇంటికి నేనే పోయినా. మొగోడవు తమ్మి, నీ మొగోడవు అని చెప్పిన. ఒక మొగోని ఇంటికి వచ్చిన నేను, ఒక మొగోని ఇంటికి వచ్చినా అనే తృప్తి నాకుంది. నీలాంటి వాడిని ప్రోత్సహిస్తే జాతికి మేలవుతుందని నీ దగ్గరకు వచ్చిన తమ్మి అని చెప్పిన. ఎవడు చూడు ఎవడు చూడు కాలుమొక్క కానే ఉన్నాడు, ఎవడు చూడు కాలుమొక్క కాడ అయ్యా బాధ్యుడు, బయటనేమో పేద రుబాబిట ఆడి ఓగడ గిట్ల. ఇది బంద్ చేయరా తమ్మి, ఇదంతా బంద్ చేయండి. మీరు తలకాయ వచ్చేది బంద్ చేయండి. తల వంచకుండా నల్లగొండ జిల్లా రాజకీయాలలో ముప్పై సంవత్సరాలు అంటే మొత్తం రాజకీయాల్లో నలభై సంవత్సరాలు కొనసాగుతున్న ఏకైక వ్యక్తి మోత్కుపల్లి నరసింహ ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు టికెట్లు అరవై, ఒక ఇంట్లో రెండు. ఇదంతా మీరే పంచుకు చేస్తే మరి పేదోళ్ళంతా ఏం కావాలి? పేదోడికి రాజ్యాధికారం చేయడం రాదా? రాజ్యాధికారం ఎన్టీ రామారావు దయ వల్ల బడుగు బలహీన వర్గాలకు చైతన్యం వచ్చింది ఎన్టీ రామారావు గారి దయ వల్ల.
ఎవడు కూడా చేయలే. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ఘనత ఏంటంటే బడుగు బలహీన వర్గాలకు మేలు చేసేది, రాజ్యాధికారం ఇచ్చేది నేర్పిన ఒక పార్టీ అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే మల్లన్న చెప్తా ఉన్నా, మల్లన్న రెండు పార్టీలే ఉన్నాయి జెండాకు, మూడో పార్టీ ఎల్లోది కూడా పెట్టవయ్యా అని చెప్తా ఉన్నా. సప్పుడు చేయరేమే, పసుపు పచ్చదే కాబట్టి ఇవాళ అది కూడా పెడితే ఓ శుభ సూచకం. నేను చెప్పేది ఏంటంటే వ్యవస్థను మొత్తం మార్చాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అన్ని విషయాలు ఆలోచన చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మల్లన్నకు సంపూర్ణమైన మద్దతు నేను ఇంత ఇంతకు ముందే చెప్పాను. సరే, నేనే చేయాల్సినటువంటి పని అవసరం లేకుండా నా తమ్ముడు, మా చేతుల మీదుగా ఎదిగినటువంటి వ్యక్తి, నా నాయకత్వంలో ఎదిగినటువంటి తమ్ముడు ఇవాళ ఎమ్మెల్సీ గెలవటమే కాదు, ఛాలెంజ్ చేసి ఒక వర్గం ఓటే వద్దన్నట్టు.